హాయ్ అండి, welcome to Siva channel. Please share and subscribe my channel. ఈరోజు మనం బోడుప్పల్లోని నిమిషాల్లో కోరికలు తీర్చే నిమిషాంబిక టెంపుల్కి వచ్చాము. నిమిషాంబికాదేవి the Hindu పురాణాలలో పూజ్యమైన దేవత. ఆమె శక్తి మరియు సృజనాత్మకతను సూచించే దైవిక స్త్రీ స్త్రీ శక్తి అయిన శక్తిదేవి యొక్క అవతారంగా నమ్ముతారు. నిమిషాంబికాదేవి తమను జీవితంలో రక్షణ, ధైర్యము మరియు బలాన్ని కోరుకునే భక్తుల భక్తులచే తరచూ పూజింపబడుతుంది. పురాణాల ప్రకారం ప్రపంచంలో సమతుల్యత మరియు సమర సామ్రాజ్యాన్ని పునరుద్ధరించడానికి నిమిషాంబికాదేవి గొప్ప అల్లకల్లోలం మరియు గందరగోళం సమయాలలో ప్రాచుర్యమైన చెప్పబడుతుంది. ఆమె పేరు పేరు యొక్క అర్థం ఒక మెరుపులో కనిపించేది మరియు ప్రతికూల పరిస్థితులను వేగంగా ఎదుర్కోవటంలో ఆమె శక్తివంతమైన నిర్ణయాత్మకమైన స్వభావానికి ప్రతి ప్రతీక. నిమిషాంబికాదేవి ప్రార్థించటం వల్ల అడ్డంకులు అధిగమించి తమ ప్రయత్నాలలో విజయం సాధి సాధించవచ్చని భక్తులు నమ్మకం. నిమ నిమిషాంబికాదేవి అంకితం చేయబడిన దేవాలయాల్లో దేవతను గౌరవించటానికి మరియు శాంతింపజేయటానికి విస్తృతమైన ఆచారాలు మరియు నైవేద్యాలు నిర్వహిస్తారు. భక్తులు తమ భక్తికి చిహ్నంగా పూలు, పండ్లు, స్వీట్లను సమర్పించి రక్షణ మరియు శ్రేయస్సు కోసం ఆమె దీవెనలను కోరుకుంటారు. నిమిషాంబికాదేవి యొక్క ఆరాధన దైవిక స్త్రీ శక్తి యొక్క శక్తిని గుర్తిస్తుంది మరియు విశ్వాసం మరియు భక్తి ద్వారా ఎవరికైనా తమ మార్గాల్లో వచ్చే ఎలాంటి సవాళ్లనైనా అధిగమించటం అధిగమించగలిగే విశ్వాసం. నిమిషాంబికాదేవి హిందూ పురాణాలు నుంచి ఒక ప్రత్యేకమైన పౌరాణిక గాథ. ఇది పురాతన కాశీనగరంలో నివసించినట్లు నమ్ముతున్న నిమిషాంబికాదేవి చుట్టూ తిరుగుతుంది. పురాణాల ప్రకారం నిమిషాంబికాదేవి ఒక భయంకరమైన మరియు శక్తివంతమైన దేవత. ఆమె నగరాన్ని దుష్ట శక్తుల నుండి రక్షించడానికి మరియు దాని ప్రజల శ్రేయస్సును తెలుస్తుంది. ఆమె సన్నిధి నగరానికి శాంతి మరియు సామ్రాజ్యాన్ని కలిగించుతుంది. ఈమెను పూజించిన వారికి ఆమె ఆశీ ఆశీర్వాదం శుభం కలుగుతుందని నమ్ముతారు. నిమిషాంబికాదేవి ఒకప్పుడు కాశీని మరియు దాని ప్రజలను నాశనం చేస్తారని బెదిరించే గొప్ప రాక్షసుడిని ఎదుర్కొని ఎదుర్కొందని కథ చెబుతుంది. దేవత తన దివ్య రూపాలలో రాక్షసునితో తీవ్రంగా పోరాడింది మరియు చివరికి అతన్ని ఓడించి నగరాన్ని మరియు దాని నివాసాలను నిర్దిష్ట నాశనం నుండి రక్షించింది. ఈ విజయం భయంకరమైన యోధురాలుగా మరియు ప్రజలు ప్రజల రక్షకురాలుగా ఆమె కీర్తి పదిలం చేసింది. ఆ రోజు నుంచి కాశీవాసులు నిమిషాంబికను చాలా భక్తి భక్తితో పూజి పూజించారు మరియు ఆమె రక్షణ కోసం కృతజ్ఞతగా ప్రార్థనలు మరియు యాగాలు సమర్పించారు. నిమిషాంబికాదేవి హిందూ పురాణాల్లో దైవిక జీవుల శక్తి మరియు బలాన్ని గుర్తిస్తుంది మరియు వారి ఆశీస్సులు, రక్షణను పొందడంలో విశ్వాసం మరియు భక్తి యొక్క ప్రముఖతను గుర్తిస్తుంది. ఇది చెడుపై నుంచి సంపాదించిన విజయాన్ని మరియు ప్రతికూల పరిస్థితుల్లో చివరికి న్యాయం గెలుస్తుందనే నమ్మకాన్ని కూడా సూచిస్తుంది. నిమిషాంబికాదేవి మరియు అవసరమైన వారికి సురక్షితంగా మరియు రక్షకురాలుగా ఈమె పాత్రను గౌరవిస్తూ హిందూ సంప్రదాయాల్లో కథ చెప్పటం మరియు జరుపుకోవటం కొనసాగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you.